ఎస్, ప్రస్తుతం మనం కనిగిరి గుట్ట మీద ఫస్ట్ మనకు కనిగిరి గుట్ట ఎంట్రన్స్లోనే ఈ అస్త్రాల వీరన్నని దర్శించుకున్న తర్వాతనే పైకి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఇది కనిగిరి గుట్ట మీద ఫస్ట్ మనకి ఎంట్రన్స్లో అస్త్రాల వీరన్న. అస్త్రాలంటే మీకు ఐడియా ఉంది కదా, రకరకాల ఆయుధాలు. ఈ రకరకాల ఆయుధాలన్నీ కూడా మనకు ఇక్కడ కనపడతా ఉంటాయి క్లియర్గా. ఒక చేతిలో విల్లు బాణాలతో పాటుగా ఇంకా మిగతా చేతులు అన్నిట్లలో కూడా కత్తులు, కటార్లు, ఇంకా రకరకాల అస్త్రాలు ఉన్నాయి ఆయన దగ్గర. దగ్గర దగ్గర ఎన్ని చేతులు ఉన్నాయి ఆయనకి? 18 చేతులు ఉన్నాయి. 18 చేతులలో కూడా 18 రకాల ఆయుధాలని చేతబూనున్నాడు. ఇది న్యాచురల్గా ఒక గుట్ట రాయి అనమాట. గుట్ట రాయి జస్ట్ అట్లా ఉన్నదాన్నే ఇట్లా శిల్పంగా తీర్చిదిద్ది చాలా అద్భుతమైనటువంటి కలర్ఫుల్ రంగులు వేయడం వల్ల, తర్వాత ఈ ఆయుధాలన్నీ కూడా ఇట్లా ఉండడం వల్ల చాలా అందంగా కనపడతా ఉంటాడు ఇక్కడ అస్త్రాల వీరన్న. అస్త్రాల వీరన్న ఆహార్యం కూడా చాలా చాలా ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆయన ఆహార్యం కొటేరేసినట్టుగా ముక్కు, చాలా పెద్దవి కళ్ళు, మీసకట్టు కూడా ఇట్లా తిరిగినటువంటి మీసకట్టు, ఛాతి, ఆయన మొత్తం టోటల్గా చూస్తే చాలా వీరత్వం కనపడతా ఉంటుంది మనకి వీరన్న దగ్గర, ఈ అస్త్రాల వీరన్న దగ్గర. కాబట్టి మీరు కనిగిరి గుట్టలకు వస్తే తప్పకుండా ఫస్ట్ ఫస్ట్ అస్త్రాల వీరన్నని దర్శించుకున్న తర్వాతనే పైకి వెళ్ళాల్సి ఉంటుంది.
ఇక్కడ ఏంటంటే అది పురాతన దేవుడు అస్తాల వీరన్న దేవుడు. ఇక్కడ ఆదివాసీలు అంటే చుట్టుపక్కల కోయలు బాగా పూజిస్తూ ఉంటారు. రీసెంట్గా మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ ఈ గుడి డెవలప్ విషయం కోసం కూడా కొంచెం నిధులు కూడా సేకరించారు. చండ్రుగొండ కంటే ముందు ఇది చంద్రగిరి పట్నం అట. ఇది చంద్రగిరి పట్నం అంటారట అసలు వాస్తవంగా. అంటే రాజులు తిరిగిన ఏరియా, రాజు కోటలు కూడా ఉన్నాయి కదన్న పైన ఆనవాళ్ళు.
సమ్మక్క సారలమ్మలకు సంబంధించినటువంటి బోర్డు కనపడతా ఉంది, చూడొచ్చు మీరు. ఎస్, ప్రస్తుతం మనం అయితే కనిగిరి గుట్టలు ట్రెక్కింగ్కి వచ్చామన్నమాట. కనిగిరి గుట్టలు మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బెండాలపాడు. ఆదివాసీలకు ఆరాధ్య దైవం మన సమ్మక్క సారక్కలమ్మ. ఈ అమ్మవార్లకు సంబంధించినటువంటి గద్దెలు మనకు కనపడతా ఉన్నాయి. పాత బోర్డు. ఇక్కడ పర్యాటకులు ఎవరన్నా ఉంటే సేద తీరడానికి కూడా ఏర్పాటు చేశారు. గంటలు, ప్రవేశ ద్వారం దగ్గర గంటలు కూడా కనపడతా ఉన్నాయి. ఇది కనిగిరి గుట్టలకి ఫస్ట్ ఫస్ట్ మన ఎంట్రన్స్లో కనబడేటువంటి సీనరీ అనమాట. ఇక్కడే మనకు మళ్ళా కనబడతా ఉంది తల్లాడ రేంజ్కి వస్తుందట. ఇది సత్తుపల్లి డివిజన్లో ఖమ్మం జిల్లాలో ఉంది ఫారెస్ట్ అంతా కూడా. ఇక్కడ మనకు కనిగిరి రిజర్వ్ ఫారెస్ట్ అని చెప్పి పులిగుండాల పర్యాటక ప్రదేశం అని కూడా ఇక్కడ రాసి ఉన్నది. ఇక్కడ ప్లాస్టిక్ నిషేధం అని చెప్పి కూడా మనకు ఇక్కడ దీని మీద అయితే బోర్డు మీద రాసి ఉన్నది అనమాట.
ఈ కనిగిరి గుట్టలకు వస్తే మనకు అర్థం కాకుండానే మెల్లమెల్లగా మెల్లమెల్లగా గుట్టపైకి వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. మనకు తెలియని కూడా తెలియదు, అంటే ఎంత ఎత్తు ఎక్కినా కూడా తెలియకుండానే అలాగా అలవోకగా వెళ్ళిపోతూ ఉంటాం. వెనకకి తిరిగి చూస్తే కానీ మనకు అర్థమవుతుంది. ఆ లోయలు, ఆ కొండలు, ఆ లోతులు చూస్తే అమ్మో చాలా దూరం వచ్చాం, చాలా ఎత్తుకొచ్చామని అర్థం అవుతుంది అనమాట. మనకు అక్కడ దూరంగా ఒక నెమలి పిట్ట కనపడతా ఉంది దూరంగా. అది మనం పోతే లేచిపోయేలాగుంది ఈ నెమలి. ఇప్పుడే జస్ట్ నన్ను చూసి లేచిపోయింది అది నెమలి పిట్ట. ఆల్రెడీ జంప్. ఈ కొండ ముచ్చులు చూసి ఎట్లా పోతున్నాయో, ఎంత ఎంత ఉన్నాయో అవి. ఈ కొండ ముచ్చులు చూసి ఎట్లా పోతున్నాయో, ఎంత ఎంత ఉన్నాయో అవి. ఇక్కడ కొండవాగులు, ఇట్లా చెక్ డ్యాములు ఇవన్నీ కూడా కామన్ అనమాట. మంచిగా నీళ్ళు నిల్వ చేసుకోవడానికి ఫారెస్ట్ అధికారులు అన్నీ కూడా ఎక్కడికక్కడ పారేటువంటి నదుల మీద, కొండవాగుల మీద చిన్న చిన్న చెక్ డ్యాములు కట్టారు. ఇది తుంగమడుగు అని ఒకటి ఉంటుంది అటు ఇక్కడ. తుంగమడుగు వైపుకు దారి అని చెప్పి ఒకటి ఉన్నది ఇక్కడ. అంటే సేద తీరడానికి పర్యాటకులు వస్తే సేద తీరడానికి మధ్యలో ఇట్లాంటి పాకలు, చిన్న చాపలతోటి తయారు చేసినటువంటి పాకలు కూడా ఏర్పాటు చేశారు. సెల్ఫీ కోసం అని చెప్పి వెదురు తడికని కూడా ఏర్పాటు చేశారనమాట సెల్ఫీ కోసం. ఇది ఇట్లా పర్యాటకులు వస్తే కూర్చోవడానికి వెదురుతో తయారు చేసినటువంటి చాపలు, వెదురు బొంగులతోటి సోఫాలాగా తయారు చేశారు. ఎస్, ఇది సెల్ఫీ పాయింట్. ఇది సెల్ఫీలు దిగడానికి అనమాట. ఎంత నేచురల్గా ఏర్పాటు చేశారంటే ఇదంతా వెదురు తడికే, వెదురుతోటి తయారు చేసినటువంటి తడికలు మీకు ఐడియా ఉండి ఉంటుంది. ఈ తడికలో నుంచి మొహం బయటకు పెట్టేసి సెల్ఫీలు దిగడం అన్నమాట. ఇక్కడ మనకు కనిగిరి గుట్టలకు వస్తే ఇట్లాంటివి కూడా, అది మరి అటవీ శాఖ వాళ్ళు ఏర్పాటు చేసి ఉండొచ్చు బహుశా. చాలా అందంగా కనపడతా ఉంది నిజానికి. ఇటు ఈ తాటాకులు, ఈ రెండు వైపులా తాటాకులు కట్టారు. ఇట్లా సెల్ఫీ కోసం అని చెప్పి తడికను ఏర్పాటు చేశారు. నిజంగా అంటే బయట ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ప్రతిదీ కూడా కొంచెం వింతగానే ఉంటుంది. ఈ పచ్చటి అడవిలో ఎటు చూసినా వెదురు వనం అనమాట. ఈ వెదురు వనంలో గుట్ట మధ్యలో మనం అక్కడక్కడ జాలు వారుతా ఉన్నటువంటి సెలయేర్లు ఉన్నాయి, కొండవాగులు ఉన్నాయి, గలగల పారుతా ఉన్నటువంటి కొండ ఏర్ల చప్పుడు, పక్షుల కిలకిల రావాలు, కోతులు, కొండముచ్చులు, జంతువులు రకరకాలవన్నీ కూడా ఇక్కడికి వస్తే మనకు కనపడతా ఉన్నాయి.
ఎటు చూసినా కూడా వెదురు పొదలే ఈ గుట్ట మొదట్లో, కనిగిరి గుట్ట మొదట్లో ఎటు చూసినా వెదురు పొదలే. తర్వాత ఇట్లాంటి ఆహ్లాదకరమైనటువంటి నీళ్లకు చెక్ డ్యాములు అనమాట. నీటి ప్రవాహానికి అడ్డం కట్టినటువంటి చెక్ డ్యాములు కనపడతా ఉంటాయి. ఇట్లా అందంగా చల్లగా అసలు ఎక్కడ కూడా మనకి ఎండ అంటే తగలదు ఇక్కడికి వస్తే. కోనలు, అద్భుతమైనటువంటి నీళ్ల జాడలు, ఆ నీళ్ళ ప్రవాహానికి అడ్డం కట్టినటువంటి చెక్ డ్యాములు, ఇక్కడ చుట్టూ చూడండి మీరు ఎంత అద్భుతంగా ఉందో. ఎక్కడ చూసినా కూడా వెదురువనం. ఈ వెదురువనంలో జస్ట్ అట్లా ఎండను పడనివ్వట్లేదు మన మీద. వేసవిలోనైతే చాలా అద్భుతంగా ఉండే అవకాశం ఉంది. ఈ నీటి జాడలు చూస్తే మీరు ఇంకా అసలు ఆశ్చర్యపోతారు అనమాట. ఎంత అద్భుతంగా ఉన్నాయంటే నీళ్ళ జాడలు ఇంత అద్భుతంగా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.